Hello friends, welcome to serials Adda. Friends, మనందరికీ ఎంతగానో ఇష్టమైన మన గ్యామ్ సీరియల్ అయితే ఎండ్ అయిపోయింది. కానీ గ్యామ్ టూలో ఏం జరుగుతుందో నేనైతే ఇలా జరిగి జరుగుతుందేమోనని ఊహించి అయితే కథ చెప్పాలని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక గ్యామ్ వన్ ఎండింగ్లో అయితే మనో పెళ్లి గురించి మాట్లాడతాడు కదా మహేంద్ర. ఆ తర్వాత ఇక వసుధార రిషి ఒక కొత్త ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుంటూ ఉండడంతో శైలేంద్ర తొంగి చూస్తూ ఉంటే ఇక నీకేం పని అని చెప్పి వస్తారంటుంది కదా. దాంతో ఇక అక్కడున్న వాళ్ళందరూ నవ్వుతూ ఉంటారు. ఆ తర్వాత శైలేంద్ర సారీ మేడం, ఏదో అలా చూస్తూ ఉండిపోయాను సారీ అని అంటుంటే వెళ్ళి నీ పని చూసుకోపో అని వస్తారంటుంది. ఇక ఆ తర్వాత మీటింగ్ అయిపోయిన తర్వాత ఇక రిషి అలాగే మహేంద్ర ఫణీంద్ర వాళ్ళందరూ ఇంటికైతే వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి ఇక విశ్వనాథం ఏంజెల్ వచ్చేసి ఉంటారు. ఆ తర్వాత మనో అనుపమని కూడా అక్కడికి పిలిపిస్తాడు మహేంద్ర. ఇక మనో పెళ్లి గురించి మాట్లాడుతూ మనో ఏంజెల్కి పెళ్లి చేయాలని అనుకుంటున్నాం, మీకు ఇష్టమేనా అని విశ్వనాథంతో అడగడంతో అలా అంటారేంటి మహేంద్ర, అయినా ఏంజెల్ మనో పెళ్లి జరిగితే నాకు కూడా సంతోషమే కదా అని చెప్తుండడంతో మనో ఏంజెల్ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక రిషి వస్తారా కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక మనో అయినా ఇప్పుడు ఎందుకు అవన్నీ అని అంటుంటే మహేంద్ర ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేసుకుంటావు పెళ్ళి, అయినా నువ్వు రిషి ట్విన్స్ కదా, మరి రిషికి పెళ్ళైంది నీకు అవ్వలేదు కదా, అయినా ఇక మీదట నన్ను నువ్వు సార్ అంటే నేను ఒప్పుకోను మను, రిషి నన్ను ఎలా అయితే డాడ్ అని పిలుస్తున్నాడో నువ్వు కూడా అలానే పిలవాలని అంటాడు. దాంతో ఇక మనో సరే డాడ్ అని చెప్పడంతో ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడావు, ఏంటి పెళ్ళి ఇప్పుడే వద్దా, ఏమ్మా ఏంజెల్ నువ్వేమంటావు అని చెప్పడంతో ఇప్పటికే చాలా ఆలస్యమైంది అని చెప్పి అంటుంది. దాంతో ఇక అందరూ నవ్వుకుంటారు. ఇక ఆ తర్వాత మనో ఏంజెల్కి అయితే పెళ్ళి ముహూర్తం అయితే పెడతారు. ఆ తర్వాత ఇక మనో ఏంజెల్ ఇక అక్కడున్న రిషి వస్తారు, అందరూ సంతోషంగా అయితే ఉంటారు. ఆ తర్వాత రిషి వసుధార ఇలా ఏకాంతంగా మాట్లాడుకుంటూ ఉండడంతో రిషి వసుధార మనో ఏంజెల్ పెళ్ళి కూడా డేట్లు అయితే ఫిక్స్ చేశారు. కానీ మన పెళ్ళి అయ్యి ఇన్ని నెలలు అవుతున్నా మన ఇద్దరికి ఫస్ట్ నైట్ కూడా అవ్వలేదు, దాని గురించి ఏమన్నా ఆలోచించావా అని అంటుండడంతో వస్తారా ఏంటి సార్ మీరు ఇలా డైరెక్ట్గా అడిగితే నేనేం చెప్పాలి అని అంటుంది. ఇక రిషి ఏంటి వస్తారా, అయినా చూస్తుంటే నాకు నా మన ఇద్దరికి పెళ్ళి ముందైంది కానీ చూస్తుంటే నాకన్నా ముందు తండ్రి ఎక్కడ మనో అవుతాడోనని అనిపిస్తుంది, అయినా చూసావు కదా ఏంజెల్ మనో ఎంత హ్యాపీగా వాళ్ళ స్పీడ్ చూస్తుంటే అని అంటాడు. ఇక వస్తారా ఏంటి సార్ మీరు అలా మాట్లాడుతున్నారని అంటుంది. మరేంటి వస్తారా అని చెప్తుండడంతో ఇక మహేంద్ర వాళ్ళు కూడా మాట్లాడుకుంటూ అయినా రిషి కూడా వచ్చాక రిషి వాళ్ళు ఈ పనుల్లో పడి అసలు వాళ్ళిద్దరూ ప్రేమగా ఉంటున్నారో లేదో, అయినా వాళ్లకు సాంప్రదాయబద్ధంగా ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేయించాలి అని చెప్పి ఇక మహేంద్ర అయితే డిసైడ్ అవుతాడు. ఆ విషయం గురించే ఇక రిషితో మాట్లాడడంతో మీ ఇష్టం డాడ్ అని అంటాడు. దాంతో ఇక మహేంద్ర నవ్వుకుంటూ ఇక రిషి వస్తారా శోభనానికైతే ముహూర్తం అయితే పెట్టిస్తూ ఉంటాడు. ఇక మనో అయితే రిషిని ఆట పట్టిస్తూ ఏం బ్రో అని చెప్పి అంటూ ఉంటే ఇక రిషి సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక ఏంజెల్ ఏంటి వస్తారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి ఏంజెల్ నువ్వు కూడా అని అంటుండడంతో మరేంటి అయినా పెళ్ళైంది కానీ ఇంతవరకు మీరిద్దరు ఒక్కటవ్వలేదా, అయినా ఇంకా ఈ ముహూర్తాల కోసం చూస్తూ ఉంటారా, నేనైతేనా అని చెప్పి వస్తారతో అంటూ ఉంటే ఇక వస్తారా ఏంజెల్ నువ్వు ఇలా కూడా మాట్లాడతావని ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఒక పక్క హరీషి వస్తారా శోభనానికి ఏర్పాట్లు చేయడంతో మొత్తం డెకరేషన్ మొత్తం మనో ఏంజెల్ దగ్గర ఉండి చూసుకుంటూ ఉంటారు. ఇక ఏంజెల్ కూడా సిగ్గుపడుతూ బావా రేపు మనకు కూడా పెళ్ళైన తర్వాత అని అంటుంటే ఏంజెల్ నీకు అస్సలు సిగ్గు మాట్లాడుతున్నావని అంటాడు. నేనేం తప్పన్నాను, ఎవరికైనా పెళ్ళైన తర్వాత ఇంతే కదా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో రిషి వసు అది చూసి నవ్వుకుంటూ అయితే ఉంటారు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి friends, please. Thank you for watching.